Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక టీవీలో కంటే ముందు ఈ సీరియల్ని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా చేరుతుంది. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది ఆదిత్య అయితే అలేఖ్యని తీసుకొని ఇంటికైతే వస్తారు. అప్పుడు ఇక అలేఖ్యని చూసిన ఇక సునంద శశికాంత్ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటండి, అలేఖ్యేంటి ఇంటికి రావడం ఏంటి, ఆనందియే దగ్గరుండి తీసుకురావడం ఏంటి, దివ్యనే అలేఖ్యనా? అయితే మనం ఎన్ని రోజు అలేఖ్యని ఇక దివ్యగా పిలుస్తున్నాము, ఇక దివ్యనే యాక్సిడెంట్ చేశానా అని ఇక సునంద శశికాంత్తో అంటూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, అవును సునంద, నువ్వు యాక్సిడెంట్ చేసింది అలేఖ్యనే, కానీ ఆనందికి తెలియదు కదా, అందుకనే దివ్య అని పిలుస్తుంది. ఇదేంటి, ఆదిత్యకి దూరం చేద్దామని మనం అనుకుంటే తిరిగి తిరిగి మళ్ళీ ఇక ఆ అలేఖ్య ఇంటికే తిరిగి వచ్చింది. ఇప్పుడు ఆది ఎంత బాధపడతాడో, మళ్ళీ ఆది మనసు మారుతుందేమో ఎలా సునంద అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు సునంద కూడా, అవునండి నాకు కూడా ఇదే భయంగా ఉంది. ఇన్ని రోజులు వాడు ఒక అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాడు, కానీ ఆ అగ్రిమెంట్ని కాల్ చేసి ఇక ఆనందితో జీవితాంతం తోడుగా ఉంటానని చెప్పాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్న సమయంలో అలేఖ్య ఇంటికి రావడం, ఇక ఆదిత్యకి కనిపించడం ఇక ఈ ఇంటికి ఏదో అపశకునంలా అనిపిస్తుంది. ఇప్పుడు అలేఖ్యని ఇక ఆనందికి కనుక ఇక అలేఖ్య ఆదిత్యలు ప్రేమించుకున్నారు, పెళ్ళి కూడా చేసుకోబోయారు అని తెలిస్తే ఆనంది కూడా కుమిలిపోతుంది. ఇక ఇలా జరిగితే ఇక ఆనంది కూడా ఏమవుతుందో ఏమో అని భయంగా ఉంది. ఈ ఇంట్లో పరిస్థితి చూస్తుంటే చాలా భయంగా ఉంది. ఇక అలేఖ్యని ఈ ఇంట్లోకే అడుగు పెట్టిస్తున్నారు, ఇంకా ఎన్ని పరిస్థితులకి దారి తీస్తుందో అని ఇక సునంద శశికాంత్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటత్తయ్య గారు అలా చూస్తున్నారేంటి, వెంటనే ఇక దివ్యకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకురావాలి. పాపం దిష్టికి దిష్టి తగిలినట్లుంది దివ్యకి, ఇక పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. ఇక ఆ గతం కూడా గుర్తుకు వస్తే బాగుండత్తయ్య గారు, వెంటనే దిష్టి నీళ్ళు తెచ్చి దివ్యని దిష్టి తీసి ఇంట్లోకి అడుగు పెడదాం, మొదటిగా ఇంట్లోకి అడుగు పెడుతుంది అని ఇక అంటూ ఆనంది అయితే వెంటనే దిష్టి నీళ్ళు తీసుకువచ్చి ఆదిత్య ఇక దివ్య ఇద్దరు కలిసి ఉంటారు కదా, ఇక దిష్టి నీళ్ళు తీసుకువచ్చి దిష్టి తీసి ఇంట్లోకి పిలుస్తుంది దివ్యనైతే.
ఇక దివ్య మాత్రం ఇదేంటి ఆనంది అక్క ఇక ఇంట్లోకి తీసుకురావడం ఏంటి, నేను నా పరిస్థితి బాగోలేదు, ఆదిత్యకి నేను సొంతం కావాలనుకున్నాను, ఇక ఆదిత్య కోసం నేను ఇక్కడికి వచ్చాను, కానీ ఇంత మంచి అక్క నా కోసం ఎంతోగానో చేసింది, నా ప్రాణాలు కాపాడింది, అలాంటి అక్కకి ద్రోహం ఎలా చేస్తాను, ఆదిత్యకి దగ్గరే లేదు, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి, నేను తొందరగా వెళ్ళిపోతేనే ఇక మంచిదనిపిస్తుంది, ఇక నా గురించి ఆదిత్య గురించి తెలిస్తే ఇక అక్క బాధపడుతుంది, లేదు అలా జరగకూడదు అని దివ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దివ్యనైతే ఇంట్లోకి తీసుకువస్తుంది ఆనంది అయితే. ఇక ఆదిత్య మాత్రం ఇక ఆనందికి దివ్యనే అలేఖ్య అన్న నిజం తెలీదు, అలేఖ్యని నేను ప్రేమించిన అన్న నిజం తెలీదు. కాబట్టి ఆనంది ఇక దివ్యని ఇంట్లోకి తీసుకువస్తుంది. కానీ ఇప్పుడు అలేఖ్యని ఇంట్లోకి తీసుకువచ్చి ఇక నాకు ఇంకా బాధని మిగులుస్తుందని అనిపిస్తుంది. నేను అలేఖ్యని దూరం పెట్టాలి అనుకున్నాను, కానీ అలేఖ్య మాత్రం నా కోసం పెళ్లిపీటల నుంచి లేచి వచ్చి ఇక ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు గతాన్ని కూడా మర్చిపోయింది. అలాంటి అలేఖ్యని నేను ఎలా మర్చిపోగలను అని ఇక కుమిలిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఒంటరిగా ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి సునంద శశికాంత్ వస్తారు. ఏంట్రా అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అని ఇక సునంద శశికాంత్ అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య, ఆ విషయం నేను అడగాలమ్మా, ఇది అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, అలేఖ్యకి పెళ్ళి జరిగిపోయింది, తను వేరే వాళ్ళకి సొంతమైపోయిందని చెప్పావు, కానీ అలేఖ్య మాత్రం నా కోసం పెళ్లి పీటల నుంచి వెళ్ళొచ్చిందని, ఇక తను ఇప్పుడు ఇక మన వల్లే అనుకోని పరిస్థితిలో ఉందని, ఇప్పుడు మనం గతం గుర్తుకు లేకుండా ఉన్న అలేఖ్యని చూసి నేను ఏం చేయాలి, నేను నా మనసులోంచి అలేఖ్యని తీసివేయలేకపోతున్నాను, ఇక అలేఖ్యని మర్చిపోలేకపోతున్నాను, ఇప్పుడు కళ్ళెదుట ఉన్న అలేఖ్యని చూస్తుంటే ఇక నా మనసు ఊరుకోవడం లేదు, ఇక తనని దగ్గర తీర్చుకోవాలి, నేనే ఇక నిన్ను ప్రేమించాను అన్న ఇక గతాన్ని గుర్తు చేయాలని అనిపిస్తుంది అని ఇక ఆదిత్య సునంద శశికాంత్తో అంటూ ఉంటాడు. అప్పుడే శశికాంత్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, అలేఖ్యని నువ్వు మర్చిపోవాలి, ఎందుకంటే నువ్వు ఆనందికి సొంతమైపోయావు, ఆనంది మెడలో తాళి కట్టావు, కాబట్టి అలేఖ్యని ఇక మర్చిపో, అలేఖ్యని మనసులో ఉండకూడదు, అలేఖ్యని తొందరగానే ఇంట్లో నుంచి పంపించేద్దాం, నీకు దూరంగా పంపించేస్తాము అని శశికాంత్ సునంద అంటూ ఉంటారు. అప్పుడు ఆదిత్య మాత్రం, లేదమ్మా నాకు అలేఖ్య అంటే ప్రాణం, అలేఖ్య కోసమే నేను బ్రతుకుతున్నాను, అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని అబద్ధం చెప్పారు, లేకపోతే ఆ అగ్రిమెంట్ చింపేవానే కాదు అని ఇక చాలా కోపంతో శశికాంత్తో సునందతో ఆదిత్య అయితే ఇక వార్నింగ్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి ఆనంది వస్తుంది. చాటుగా ఉండి ఆనంది వింటూ ఉంటుంది. దివ్య అలేఖ్య అన్న నిజం, ఇక అలేఖ్యని నేను ప్రేమించాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, తనని మర్చిపోలేకపోతున్నాను అని ఇక వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్పడం ఆనంది అయితే వింటుంది. ఇక ఆనంది అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య గారు ఇక దివ్యని ప్రేమించారా, దివ్యని ఇక దివ్య పేరు అలేఖ్యనా, ఇక తను అందుకనే అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారా అని ఇక తనని మర్చిపోలేకపోతున్నా అని చెప్తున్నాడు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినడం లేదు. అలాంటిది ఆదిత్య గారి మనసులో నేను లేనని తెలిసి ఇక తనతో ఎలా ఉండగలను, తను అనుకున్నట్లు తను కోరుకున్న అమ్మాయితో సంతోషంగా ఉండాలి. ఇక అలా ఉండాలంటే నేనుంటే ఇక అత్తయ్య గారు మామయ్య గారు ఇక అలేఖ్యని దూరంగా పంపించేస్తారు. ఇక ఈ ఇంట్లో నుంచి ముందుగా నేను వెళ్ళిపోవాలి, అలా అయితేనే అలేఖ్య ఆదిత్య గారు సంతోషంగా ఉంటారు. ఇక వాళ్ళకి కనిపించకుండా ఎవరికి చెప్పకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే అందరూ పడుకున్న సమయానికి ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ, ఆదిత్య గారు నేను వెళ్ళిపోతున్నాను, మీరు కోరుకున్న అమ్మాయితో సంతోషంగా ఉండండి, ఇక ఎల్లకాలం సంతోషంగా నువ్వు ఉండడమే నాకు కావాలి, ఇక నేను వెళ్ళొస్తాను ఆదిత్య గారు అని ఇక ఆనంది అయితే కుమిలిపోతూ అక్కడి నుంచి అయితే ఇక బ్యాగ్ సర్దుకొని ఇక బ్యాగ్ తీసుకొని బయటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆనంది మాత్రం ఆదిత్యకి దూరం కావాలని నిర్ణయించుకుంటుంది. అలేఖ్యకి దగ్గర కావాలి ఆదిత్య గారు, తను సంతోషంగా ఉండాలి అని ఇక ఆనంది అయితే ఆదిత్యకి దూరంగా వెళ్ళిపోదలుచుకొని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఉదయాన్నే ఇక సునంద శశికాంత్ హాల్లో కూర్చుంటారు. అప్పుడే ఇక ఆనంది కాఫీ తీసుకురావా అని ఇక సునంద శశికాంత్ అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది కోసం ఇక అంతటా వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి ఇంత ఉదయాన్నే ఆనంది ఎక్కడికి వెళ్ళింది, ఆనంది కనిపించడం లేదేంటి అని ఇక ఆదిత్య అయితే ఇక గదులు మొత్తం వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంట్రా ఏం వెతుకుతున్నావు అని సునంద శశికాంత్ అంటూ ఉంటారు. అవునమ్మా ఆనంది కనిపించడం లేదు, ఉదయం నుంచి కనిపించడం లేదు, ఎటు వెళ్ళిందా అని చూస్తున్నాను అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా, ఆనంది కనిపించకపోవడం ఏంటి, ఆనంది ఏమి చిన్నపిల్ల కాదు కదా అని సునంద అంటూ ఉంటుంది. అవునమ్మా నేను నిజం చెప్తున్నాను, ఉదయం నుంచి ఆనంది కనిపించడం లేదు, కిచెన్లోనూ లేదు, ఇక బెడ్రూమ్లో లేదు, హాల్లో లేదు, పెరట్లో కూడా లేదమ్మా, అంతటా చూశాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శశికాంత్ అయితే సునంద ఆనంది ఇక అలేఖ్య గురించి ఆదిత్య బాధపడడం గమనించిందా? ఇక ఆ నిజం తెలిసిపోయిందా? అలేఖ్యని ఆదిత్య ప్రేమించాడని, అలేఖ్యనే దివ్య అని ఇక తెలుసుకున్నట్లుంది. అందుకే ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లుంది. వెంటనే మనం ఆనందిని వెతకాలి. ఆనంది ఇప్పుడు ఇదంతా తెలుసుకునే పాపం బాధపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటండి మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. ఆనంది ఆదిత్య గురించి తెలుసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి? ఆనంది నా కోడలు, ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు. ఆనంది వచ్చాకే ఈ ఇంట్లో సంతోషం మొదలయ్యింది. ఆదిత్య నడవగలిగాడు. ఇక ఆదిత్య కోసం ఆనంది ఎంతో చేసింది. అలాంటి నా కోడల్ని నేను ఎలా వదులుకుంటాను? ఆదిత్య మాత్రం ఎలా వదులుకుంటాడు అని ఇక వెంటనే సునంద ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఏం మాట్లాడలేదేంటి? ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు. అలేఖ్యని ప్రేమిస్తున్నానని, అలేఖ్యతో జీవితాంతం ఉంటానని నువ్వు నాతో చెప్పడం ఆనంది విన్నట్లుంది. అందుకనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. కానీ ఆనంది ఇంట్లోని ఉండకపోతే ఈ ఇంట్లో మేము కూడా ఉండం. ఇక ఈ ఇంట్లో ఆనంది మేము ఉండాలా లేక నువ్వు అలేఖ్య మాత్రమే ఉంటారా నిర్ణయించుకోవాలి అని ఇక అంటూ అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆదిత్య, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఆనంది వెళ్ళిపోవడానికి కారణం నేనేం కాదు కదా, అయినా అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు అలేఖ్య నా దగ్గర ఉంది, అలేఖ్య ఇక్కడికి వచ్చింది కాబట్టి అలేఖ్యనే నాకు మనసులో ఉందని చెప్పాను. ఇప్పుడు అలేఖ్య కనిపించింది, అలేఖ్య నా కోసం వచ్చింది కాబట్టి ఆ అగ్రిమెంట్ ప్రకారం ఆనంది వెళ్ళిపోయింది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద ఇక ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య చెంప పలగొట్టి, ఏంట్రా మరోసారి మాట్లాడు, అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నావా? ఈరోజు నువ్వు నీ కాళ్ళపై నిలబడ్డావంటే కారణం ఆనంది. ఈరోజు నువ్వు నడవగలుగుతున్నావంటే కారణం ఆనంది. ఆనంది ఏ డాక్టర్లు చేయలేని పని ఆనంది చేసింది నీ విషయంలో. ఆనంది నువ్వు ఒక పసిపాపలా చూసుకుంది. ఇక అలాంటి ఆనందిని ఎలా వదులుకోగలుగుతున్నావు? ఒకసారి అసలు నువ్వు వెనుక చేసిన ఆనంది మంచి గురించి ఆలోచించు, ఆ తర్వాత ఆనందిని వదులుకోవాలనుకుంటే వదులుకో అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఒక్కసారే ఇక ఆనంది చేసిన సేవలు అన్నీ గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది మంచితనం తెలుసుకో, అలేఖ్య ఆ రోజు నిన్ను ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు చూసి అక్కడి నుంచి తన తల్లిదండ్రులు తీసుకువెళ్ళారు. అలాంటి అలేఖ్య కావాలా ఆనంది కావాలా నిర్ణయించుకో అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఆనంది వద్దనుకుంటే మేము కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని ఇక సునంద అనగానే ఇక ఆదిత్య అయితే లేదమ్మా, నేను ఇక తప్పు చేశాను ఆనంది విషయంలో. ఆనంది నాకు ఎంత చేసిందో నాకు గుర్తుకు వచ్చింది. ఆనంది ప్రతిసారి నా కోసం ఎంతగానో పోరాడింది. ఈరోజు నేను నడిచేలా చేసింది. నన్ను ఎవరు ఒక మాట అన్నారని ఇక పట్టుదలతో నన్ను నడిపించింది. అలాంటి ఆనందిని నేను ఇక దూరం చేసుకోలేనమ్మా. నువ్వు చెప్పినట్లు నాకు ఆనంది ఎంత గొప్పదో అర్థమవుతుంది. వెంటనే ఇక ఆనంది ఎక్కడున్నా తీసుకువస్తాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు సునంద, ఆనంది ఎక్కడున్నా ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి, ఆనంది ఉంటేనే ఈ ఇంట్లో మేము ఉంటాం అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అయితే లేదమ్మా, ఈరోజు ఖచ్చితంగా ఆనంది ఎక్కడున్నా ఇంటికి తీసుకువస్తాను, తీసుకువచ్చే బాధ్యత నాది. ఆనంది ఇంటికి రాకపోతే నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఇక ఆదిత్య ఇక సునంద శశికాంత్ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసి అక్కడి నుంచి ఆనంది కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇదంతా అలేఖ్య తెలుసుకుని, అక్క నా వల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది, ఇక అక్క నేను సంతోషంగా ఉండాలని ఈ ఇంట్లో నుంచి ఆదిత్యకి దూరంగా వెళ్ళాలనుకుంది. కాబట్టి అక్కని ఎలాగైనా ఈ ఇంటికి వచ్చేలా ఆదిత్య చేస్తాడు. కాబట్టి అక్క వచ్చేసరికి నేను ఈ ఇంట్లో ఉండకూడదు. ఈ ఇంట్లో నేను ఉంటే ఖచ్చితంగా అక్క ఇక నన్ను ఆదిత్యని ఇక కలిపేలా చేస్తుంది. లేదు, అలా జరగకూడదు, అక్కనే ఆదిత్యకి సొంతం కావాలి అని ఇక అలేఖ్య అనుకొని అలేఖ్య కూడా ఆ ఇంట్లో నుంచి ఇక వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది రోడ్డుపై నడుచుకుంటూ తన లగేజ్ తీసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య, అదేంటి అక్కే కదా అక్కడి నుంచి వెళ్ళేది అని ఇక అలేఖ్య వెంటనే అక్క అక్క అనే అరుస్తూ ఆనంది దగ్గరికి వస్తుంది. ఏంటక్క ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అలేఖ్య అంటూ ఉంటుంది. నేను మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోతున్నాను దివ్య, అక్కడే ఉంటాను అని ఇక నువ్వు ఆదిత్య గారితో సంతోషంగా ఉండు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, బావగారితో నువ్వే సంతోషంగా ఉండాలి, నేనెవరు బావగారితో సంతోషంగా ఉండేది అని ఇక దివ్య అంటూ ఉంటుంది. ఆనంది, లేదు దివ్య, నువ్వే ఆదిత్య గారిని పెళ్లి చూసుకొని సంతోషంగా ఉండు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అక్కడికైతే ఆదిత్య కూడా వెతుకుతూ వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య ఆనందిని చూసి ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళొచ్చావు అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య గారు, మీతో ఉండడానికి నేను ఒప్పుకోలేను, ఎందుకంటే మీకు నాకంటే ఎక్కువ అలేఖ్య అంటేనే ఇష్టం, అలేఖ్య అంటే ప్రాణం, నువ్వు అలేఖ్యని మర్చిపోలేకపోతున్నావని మాకు తెలుసు, అందుకనే నువ్వు సంతోషంగా ఉండాలని ఆ ఇంట్లో నుంచి వెళ్ళొచ్చాను.
నన్ను వెళ్ళనివ్వండి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదానంది, నేను అలేఖ్యని ప్రేమించిన మాట నిజం, కానీ ఇక నుంచి నా మనసులో ఉంది మాత్రం నువ్వే. ఇక నువ్వు నా కోసం ఎంత చేసావో నాకు తెలుసు. నేను ఈరోజు నడుస్తున్నానంటే కారణం నువ్వు. అలాంటిది నిన్ను ఎలా వదులుకుంటాను ఆనంది, నిన్ను వదులుకోలేను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య, అవునక్క, నువ్వు ఆదిత్య సంతోషంగా ఉండాలి, జీవితాంతం తోడుగా ఉండాలి. ఇక నేను మీ ఇద్దరి మధ్యలో నేను రాదలుచుకోలేదు. చనిపోయే పరిస్థితిలో ఉన్న నన్ను ఇక నన్ను బ్రతికించి నన్ను కాపాడావు. అలాంటిది నిన్ను నేను ఎందుకు బాధ పెడతాను? ఆదిత్యతో నువ్వే సంతోషంగా ఉండాలి అని ఇక అలేఖ్య అయితే ఆదిత్యని ఆనందిని కలిపి ఇక మీరిద్దరూ ఇంటికి వెళ్ళండి, ఇక అత్తయ్య మామయ్య గారు సంతోషపడతారు, వెంటనే వెళ్ళండి, ఇక నా గురించి మర్చిపో ఆదిత్య అని చెప్పేసి ఇక అలేఖ్య అయితే ఆనందిని ఆదిత్యని కలిపి ఇక ఇంటికైతే పంపిస్తుంది. ఈ విధంగానైతే ఇక ఆదిత్య ఆనందిలైతే కలిసిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.